ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో ఇటీవల కాలం వరకు రిపోర్టర్గా పనిచేసిన యువ జర్నలిస్టు యోగి రెడ్డి కూతురుతో సహా శుక్రవారం రాత్రి ఆత్మహత్య చేసుకున్నారు. ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో ఇటీవల కాలం వరకు రిపోర్టర్గా పనిచేసిన యువ జర్నలిస్టు యోగి రెడ్డి కూతురుతో సహా శుక్రవారం రాత్రి ఆత్మహత్య చేసుకున్నారు. ఇందుకు సంబంధించి పలు కథనాలు వినిపిస్తున్నా సరియైన కారణాలు తెలియరాలేదు. సహజంగా కమిట్మెంట్, పట్టుదల, ఆవేశం కలిగిన యోగి మొదటి నుంచి కూడా ఆడంబరాలకు దూరంగా ఉండేవారు. తాను పనిచేస్తున్న ఛానల్లో నుంచి తొలగించబడడం, ఆర్థిక అవసరాలు, పలు ఇబ్బందులు గురి కావటం, ఇలా అనేక సంఘటనలు ఆత్మహత్యకు ప్రేరేపించి ఉండవచ్చని చెబుతున్నారు. అతని కూతురు ఆద్య ఐదవ తరగతి చదువుతుంది. తాను పనిచేస్తున్న కార్యాలయంలోనే ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కాగా ఈ విషయం తెలుసుకున్న వందలాది జర్నలిస్టులు అతనికి ఘన నివాళులర్పించారు. ఎంజీఎం పోస్ట్ మార్టం బంధువులు, స్నేహితులు, తోటి జర్నలిస్టులతో నిండిపోయింది. అనంతరం ఇరువురు మృతదేహాలను ప్రెస్ క్లబ్కు తీసుకువచ్చి ఘనంగా నివాళులర్పించారు. వీరితో పాటు పలువురు రాజకీయ నాయకులు, సీనియర్ జర్నలిస్టులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి నివాళులర్పించారు. అనంతరం ఆయన స్వగ్రామమైన జనగామ జిల్లాకు తీసుకొని వెళ్లారు.